Kethireddy Jagadishwar Reddy గారు నాకు ఓ 25 సంవత్సరాలుగా ఫ్రెండ్, చాలా మంచి ఫ్రెండ్. చాలా బర్త్డేలు వచ్చినాయి కానీ ఎప్పుడు సెలబ్రేట్ చేయలే. ఈసారి ఈ బర్త్డే సెలబ్రేట్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, నేను మెడ్రాసు, తమిళనాడులో ఉండే తెలుగు వాళ్ళందరి కోసం ఇతను ఉధృతంగా పోరాడుతున్నాడు. అసలు ఈ సంవత్సరం చాలా బాగా పోరాడి తెలుగు వాళ్ళకి వచ్చిన సమస్యలు, తమిళనాడులో ఉండే తెలుగు వాళ్ళకు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ కోసం సీఎం జయలలిత గారి దగ్గరికి వెళ్ళి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని కలిసి, కేసీఆర్ గారిని కలిసి చాలా పోరాడుతున్నాడు. ఇతని పోరాటానికి గుర్తించి ఈసారి నేను బర్త్డే సెలబ్రేట్ చేశాను. ఆ మధ్యన తమిళ్లో తెనాలి రామన్ అని చెప్పి తెనాలి రామకృష్ణ మీద ఒక సినిమా ఇన్సల్టింగ్గా తీస్తే జగదీష్ రెడ్డి గారు బాగా పోరాడి ఆ సినిమాని ఆపి పోరాడి దాంట్లో ఏ అవమానకరంగా ఉన్నాయో అవన్నీ తీయించేశారు ఆ తమిళ సినిమాలోంచి. ఇలా చాలా చేస్తున్నారు. ఇప్పుడు చెన్నైలో తెలుగు విద్యార్థులు వెళ్తే ఉండటానికి వసతులు ఏమీ లేవు. అక్కడ జయలలిత గారితో మాట్లాడి ల్యాండ్ అలాట్ చేయించారు ఈయన. ఇప్పుడు అక్కడ ఒక తెలుగు స్టూడెంట్స్ కానీ ఎవరన్నా అక్కడికి వెళ్తే ఏ అవసరానికి వెళ్ళినా ఉండటం కోసం అక్కడ ఒక బిల్డింగ్ కట్టించాలని పోరాటంలో ఉన్నారు. అది జరగాలని, ఈయన వచ్చే బర్త్డే కల్లా బిల్డింగ్ కట్టించగలుగుతాడని ఆశపడుతున్నాను. All the best, happy birthday.
ఇప్పుడు నేను ఇంతకుముందు ఎన్నో సినిమాలు తీసినప్పటికి కూడా ఈ రాబోయే సంవత్సరంలో, ఈ సంవత్సరంలో ఈ పుట్టినరోజు సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, నేను ఒక డాక్యుమెంటరీ ఫిలిం చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడని తెలుగువాడి కీర్తి ప్రతిష్టల్ని, ఎన్ని రాష్ట్రాల్లో ఉన్నారు తెలుగు వాళ్ళు, తెలుగువారి కీర్తి ఏంటి, గతంలో ఉన్న తెలుగు నాయకులు ఎవరు, అందరి చరిత్రను ఈ ప్రజలకి ఇప్పుడున్న జనరేషన్కి తెలిసేదానికోసం తెలుగువాడి కీర్తి ప్రదర్శనల్ని ఈ దేశంలో ఉండే ప్రజలకే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా గొప్పగా చాటి చేయడానికి ఈ డాక్యుమెంటరీ ఫిలిం చేస్తున్నాను. ఈ ఫిలిం పేరు వచ్చి చెయ్యొచ్చి చేయకుడు చెరుగోడ. తేజ గారిని నేను అడుగుతున్నాను, ఆయన యొక్క సహాయ సహకారాలు కావాలని, ఆయన్ని కొంచెం డైరెక్షన్ చేయమని దీనికి. ఎందుకంటే ఆయనకి తెలుగు అంటే ఇష్టము. మేము ఎప్పుడు కూడా తెలుగుదనం కోసం ఎక్కువ పోరాటం చేస్తుంటాము. మేము చెన్నైలో ఉంటే కూడా తమిళ్ మాట్లాడితే తెలుగు వాళ్ళు తమిళ్ మాట్లాడితే మేము ఒప్పుకోము. ఎందుకంటే ఏమంటామంటే మీరు తెలుగే మాట్లాడాలి, మీరు తెలుగు వాళ్ళు అయ్యండి తమిళ ఎందుకు మాట్లాడతారని చెప్పి అప్పుడు ఆ రోజుల్లో 25-35 ఏళ్ళ క్రితం నేను అసిస్టెంట్ డైరెక్టర్, ఆయన అసిస్టెంట్ కెమెరామెన్ ఉన్నప్పటి నుంచి కూడా ఈ వాదనతోనే మేము ఉన్నాం. మాకు తెలుగు అంటే ఇష్టం. అందుకోసం ఏంటంటే తెలుగు ప్రజలకు ఏదో ఒకటి చేయాలని చెప్పి ఒక ఆరాటంతో ఎప్పుడూ ఉంటాం. మా సినిమాలు కూడా దానికి నిదర్శనంగా ఉంటాయి. ఇంతకుముందు తీసిన జయం కానీ నిజం కానీ ఇదంతా అవేర్నెస్ లాగా ఒక ఈ ప్రజలకి ఎలాంటి సందేశాత్మకంగా ఉండాలి సినిమా అనేది చూపించాం కాబట్టి అది అట్ the same time వచ్చి తేజ గారు ఈ విధంగా నా పుట్టినరోజు వేడుకలు జరిపించడం నాకు చాలా ఆనందంగా ఉంది. నా పేరు కేతిరెడ్డి జగదీశ్వరరెడ్డి. నేను తమిళనాడు తెలుగు యువశక్తి అధ్యక్షుడిని, అంతేకాకుండా సినిమా నిర్మాతని మరియు దర్శకుడిని. ఈ పుట్టినరోజు వేడుకలని తమిళనాడు రాష్ట్రం అంతా, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలోని నెల్లూరు, కావలి తదితర ప్రాంతాల్లో నా యందు ప్రేమతో ఎన్నో రకాలైన సామాజిక కార్యక్రమాలు నిర్వహించిన నా ఆప్తులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ పుట్టినరోజుకు ఒక విశిష్టత ఉంది. దర్శకుడు తేజ నన్ను గుర్తించి నన్ను పర్టికులర్గా పిలిచి తమిళనాడులో ఉన్న తెలుగు వాళ్ళకి నువ్వు చేస్తున్న సేవలకి నిన్ను గౌరవించాలనుకుంటున్నాను, ఈ పుట్టినరోజు మాత్రం నేను నా సమక్షంలో జరపాలనుకున్నాను అని చెప్పడం నాకు చాలా సంతోషం. ఎందుకంటే గత 30 సంవత్సరాలుగా అతను నాకు స్నేహితుడు. ఏ రోజు కూడా మేము కలిసి పనిచేసినప్పటికి కూడా ఎప్పుడు కూడా పుట్టినరోజు అనేది మేము జరుపుకున్నది లేదు. ఈ పుట్టినరోజులో ఏంటంటే తేజ వచ్చి నన్ను పిలిచి ఈ విధంగా చేసిన దానికి వారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ పుట్టినరోజుకి కొన్ని నిర్ణయాలు నేను తీసుకున్నాను. నా జీవితం ఉన్నంతకాలం తెలుగు భాష, తెలుగు కోసం నేను పోరాటం చేస్తూనే ఉంటానని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు నేను తీయబోయే డాక్యుమెంటరీ ఫిలిం చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా అనే చిత్రానికి దర్శకత్వం వహించుటకు దర్శకుడు తేజ అంగీకరించిన దానికి ఇది ఈ డాక్యుమెంటరీలో మొత్తం తెలుగు ప్రజల వైభవం, తెలుగు నాయకుల చరిత్ర, అదేవిధంగా తెలుగు భాషకున్న ప్రాచుర్యం, ఇవన్నీ కూడా వివరంగా ఒక 1 అవర్ నిడివితో ఈ దేశంలో ఉండే తెలుగు ప్రాంతాలన్నీ తిరిగి ఎక్కడెక్కడ తెలుగు నాయకులు పుట్టారు ఏంటి అని చెప్పేసి ఈ హిస్టరీని రాబోయే తరానికి తెలియజేయవలసిన బాధ్యతనే నా పైన ఉంది కాబట్టి, అదేవిధంగా ఇదంతా కూడా డాక్యుమెంటరీ తీయడం జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. నా పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను.